వరంగల్ దగ్గరలోని ఐదు కిలోమీటర్ దూరంలో హన్మకొండ చౌరస్తా, హన్మకొండ నడి ఒడ్డున వెయ్యి స్తంభాల గుడి చాలా బాగుంటుంది. కాకతీయ రాజు రుద్రమదేవుడు ఈ పదకొండు వందల అరవై మూడో సంవత్సరం ఈ ఆలయం నిర్మించారు. రుద్రేశ్వర ఆలయం అంటారు. ఇక్కడ మనకి విష్ణు, సూర్యుడు, శివుడు కలిపి త్రికోటేశ్వరంగా కూడా పిలువబడుతుంది. ఇక్కడ వచ్చేసి పురాతన కాలంలో నిర్మించారనమాట ఈ ఆలయాన్ని అయితే. ఈ ఆలయం చాలా బాగుందండి. మేము భద్రకాళి టెంపుల్ చూసుకొని ఇక్కడికి ఒక భద్రకాళి టెంపుల్ దగ్గర నుంచి మనకి ఈ వెయ్యి స్తంభాల టెంపుల్కి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ ఆలయం అయితే. ఇక్కడ మనకి శివుడికి నంది వాహనంగా ఉంటారు. చాలా బాగుంటుంది. ఈ ఆలయము ఎప్పుడో వెయ్యి స్తంభాలు, అంటే ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క నెంబర్ వేసి ఉంటుంది అనమాట. వెయ్యి స్తంభాలు ఉంటాయని అంట అంటున్నారు ఇక్కడైతే. అండ్ మేము ఇది మొత్తం తిరిగి చూసాము. పిల్లర్ కింద గ్యాప్ అనేది అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. ఈ ఆలయం చాలా చాలా బాగుందండి. ఫస్ట్ టైం మేము వచ్చామన్నమాట ఇక్కడికైతే. మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే ఈ దేవాలయం చూసి ఇక్కడ నంది ఈ ప్లేస్ చూడగానే మాకైతే వర్షం మూవీ గుర్తొచ్చిందనమాట. వర్షం మూవీ గుర్తు చేసుకుని నవ్వుకున్నాం మేము. మా పిల్లలైతే అసలు ఈ లోపల మొత్తం మస్తు ఎంజాయ్ చేస్తున్నారనమాట, తిరుగుతున్నారు. కానీ పురాతన కాలంలో కదండి, రాయితో కట్టబడి కాకతీయ రాజుల కాలంలో ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ఒక్కొక్క పిల్లర్ చూడండి అసలు. పిల్లర్ కింద పిల్లర్స్ చాలా హైట్, అంటే అప్పుడు రాజుల కాలంలో చాలా హైట్ కట్టారనమాట. చూడండి చాలా బాగుంది అసలు రాతి రాయి పురాతన కాలంలోని టెంపుల్.
ఓకే, చూశారు కదండి, ఇది మనకి వరంగల్లో ఉన్న వెయ్యి స్తంభాల టెంపుల్ అన్నమాట. స్వాములు కూడా చూడండి చాలామంది వచ్చారు. ఓకే, మా ఛానల్ గట్ల మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా చాలా వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాము. చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే. మీరు కూడా చూడాలనుకున్న వాళ్ళు వరంగల్ వచ్చి చూసే.